ఏమేమి చేయాలో, మీరు ఎందుకున్నట్లని కొంత అసంతృప్తి వ్యక్తం చేసినారు. కనుక దయచేసి ఎవరికైనా ఏమైనా క్వశ్చన్స్, మీ గ్రామాలకు సంబంధించిన క్వశ్చన్స్ ఏమైనా ఉంటే దయచేసి వాళ్ళు వాళ్ళ ఎంపీటీసీ గారి ద్వారా కానీ, వాళ్ళ సంబంధించిన సర్పంచులు, ఆహ్వానితులు వీళ్ళందరూ మన శాసన ఆహ్వానితులే, వాళ్ళ ద్వారా కానీ ఈ ప్రశ్నలు లేవనెత్తవలసిందిగా కోరుతున్నాను. అలాగే అందరికీ మళ్ళొకసారి చెప్పడం ఏమంటే, ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఉండండి. వాళ్ళ తరఫున అంటే వాళ్ళ భార్య కానీ భర్త కానీ ఇట్లా మారుతూ ఉంటారు. భార్య ప్లేస్లో భర్త రావడం కానీ, ఎవరైనా కొడుకు రావడం కానీ ఇలా ఉంటుంది. సో అలా చేయకుండా దయచేసి ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ సభలో పాల్గొనవలసిందిగా కోరుతున్నారు. మిగతా వాళ్ళు వచ్చింటే బయట కూర్చొని, ఈడ కూర్చొని చూడండి, ఏమి ఇబ్బంది లేదు. కానీ don't act as MPTC అనేది మీకు అందరికీ వినయంగా చెప్పుకుంటున్నాను. సో ఇది మన సభ స్టార్ట్ చేసే ముందర మనం అనుకున్న ఒక చిన్న నియమాలు అందరికీ చెప్పడం జరిగింది. సో సభను ప్రారంభించే ముందర వందే మాతరం గీతంతో మనము సభను ప్రారంభిస్తాము. సో దయచేసి అందరూ లేచి నిలబడుతున్నాము.
కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా మనకు మద్దతు ధర మీద రీసెంట్గా 1 వీక్ బ్యాక్ మనకి కొనుగోలు చేయడం జరుగుతూ ఉంది. మన మండలానికి వచ్చేసి పెంచికలపాడుకు సంబంధించినటువంటి మిల్లును మనకి అనుసంధానం చేయడం జరిగింది. సో ఆల్రెడీ గ్రామ స్థాయిలోన రైతు సోదరులందరూ కూడా ఈ మద్దతు ధర ఎవరైతే పొందాలనుకుంటున్నారో ఆల్రెడీ అవగాహన కల్పిస్తున్నాము. తర్వాత 8 నుంచి 12% వరకు తేమ శాతం కరెక్ట్గా ఉంటే ఒక్కొక్క పర్సంటేజ్కి తగ్గుతూ వస్తూ ఉంది. కాబట్టి ముందుగా రైతు సోదరులు గ్రామంలోని రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించి మనకి ఫస్ట్ సీఎం యాప్ నందు రిజిస్టర్ చేసుకోవాలా, పత్తి మద్దతు ధర తీసుకోవాలని చెప్పేసి అనుకున్న వాళ్ళ రైతులు.
అని చెప్తున్నాను. మేము ఇప్పుడు NCDC survey చేస్తున్నాం sir. Oral cancer, breast cancer, cervical cancer, diabetes, BP పేషెంట్లకు హౌస్ టు హౌస్ తిరిగి ANMs, MLHPలు చేస్తున్నారు సార్. ఈ మంత్ మళ్ళీ 17 నుండి 30వ తేదీ వరకు జాతీయ కుష్టు నిర్మూలన కార్యక్రమము చేస్తున్నాం సార్. ఈ నవంబర్ 17 నుంచి 30వ తేదీ వరకు NCDC అంటే leprosy case detection campaign sir. అంటే చర్మంపై స్పర్శ లేని రాగి రంగు గల మచ్చలు మరియు చర్మం పొడిగా ఉండడము.
ఆవాస్ యోజన, గ్రామీణ ఆ స్కీమ్ కింద మొత్తం 1,20,000 హౌసింగ్ ద్వారా వస్తాయి. ఎన్ఆర్జిఎస్ కింద 27,000 వస్తాయి. ఐహెచ్ఎల్ కింద 12,000 రూపాయలు వస్తాయి. టోటల్గా 1,59,000 వస్తుంది.
కొద్దిగా గట్టి మాట్లాడమ్మా.
1,20,000 హౌసింగ్ ద్వారా వస్తాయి. ఎన్ఆర్జిఎస్ కింద 27,000, ఐహెచ్ఎల్ కింద 12,000 వస్తాయి. మొత్తంగా 1,59,000 వస్తాయి. మీ గ్రామ పంచాయతీ పరిధిలో కానీ మీ స్నేహితులు కానీ ఎవరైనా ఇల్లు కావాలి, కొత్తగా నూతనంగా నిర్మించుకుంటామన్న వారికి మా అందుబాటులో సచివాలయం అధికారులు ఉంటారు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు. వాళ్ళ దగ్గరికి వెళ్తే మీ ఎలిజిబిలిటీ చెక్ చేస్తారనమాట. భార్య భర్త ఆధార్ కార్డు తీసుకొని మీకు గతంలో ఇల్లు రాకపోతే ఇల్లు మంజూరు చేస్తారు. మీరు మంజూరు అయిన తర్వాతనే ఇంటి నిర్మాణం స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.
స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు అందరినీ ఇప్పుడు అప్లై చేసుకోమని చెప్పి చెప్పినారు. వాళ్ళకి ఇళ్ల పట్టాలు వేయడానికి అప్లై చేసుకుంటున్నారు. అది నవంబర్ 30 వరకు, డిసెంబర్ 30 వరకు ఆ స్కీమ్ ఉంది. అది అప్లై చేసిన తర్వాత వాళ్ళకి మంజూరు చేయడం జరుగుతుంది.
లేదు మాకు 2.5 లక్షల అంటే అప్లై చేసుకుంటా అంటే వెయిట్ చేయండి ఆ స్కీమ్ వచ్చే వరకు. అంటే దీంట్లో ఖచ్చితంగా చేసుకోవాలని రూల్ అయితే లేదు.
అయితే మనకు రెస్పెక్టివ్గా రైన్ పోల్స్ కానీ తర్వాత పడిపోయే పోల్స్ కానీ ఏమైనా ఉంటే కనుక వాళ్ళు ఒక లెటర్ తీసుకుంటే మనకు ఒక పర్టికులర్ ఒక లొకేషన్తో సహా పెడితే వాళ్ళు కూడా ఏమైనా చేయడానికి వస్తుంది. ఒక నోటి మాట కాకుండా ఒక మీరు లెటర్ ఇస్తే will forward from this office.
ఇది బాగుంటుంది. నేను ఆరోగ్యం గురించి ఎక్కువ చెప్తున్నాను మేడము, ఆరోగ్య శాఖ కాదు కదా అనుకోవచ్చు, కానీ ఆరోగ్యం బాగుంటేనే విద్య కూడా మనకు ప్రతిరోజు స్కూల్కి రావాల్సి వస్తుంది. ముందే పిల్లలు ఎక్కువ అబ్సెంట్ అవుతుంటారు. దీని విషయంలో ఇంకొక 2 రోజులు అబ్సెంట్ ఎక్కువ అవుతారు. ఇంకొక విషయం ఏంటంటే మనకు డిఎస్సి, మెగా డిఎస్సి ద్వారా 19 మంది టీచర్స్ వచ్చారు ఓన్లీ ఎలిమెంటరీ సెక్షన్కే. ఇప్పుడు మన మండలంలో 18 స్కూళ్ళు సింగిల్ స్కూల్స్ అయిపోయాయి, అంటే ఒక్కొక్క టీచరే ఆ స్కూళ్ళలో. మీరు ఇంకొక విషయం గమనించాలి ఏంటంటే ప్రతి ఒక్కరూ ప్రైవేట్ పాఠశాల అయినా గవర్నమెంట్ పాఠశాల అయినా పాఠశాలని కొంచెం తల్లిదండ్రులు కూడా ఆలోచించి ఏ స్కూల్ బెటర్ అనేది మీరు ఆలోచించి ముందుగానే నిర్ణయం తీసుకోవాలి.
మిడ్ డే మీల్స్లో పోయినసారి కూడా లాస్ట్ సంవత్సరం లాస్ట్ మీటింగ్లో నేనే లేవనెత్తినాను. ఏంది, గుడ్డు సన్నగా ఉంది, గుడ్డు సన్నగా ఉంది. ప్రభుత్వం 50 గ్రాములకు మినిస్టర్ గారు కూడా ఈ మండలానికి రావడం జరిగింది. దాంట్లో మీలోన ఎలాంటి మార్పు కాలేదు, గుడ్లు సేమ్, ఆ సన్నవి సప్లై చేస్తూనే ఉన్నారు. మీరు రిజెక్ట్ చేయమని చెప్తున్నారు. మీరు రిజెక్ట్ చేసినట్లు మీరు ఏ స్కూల్లోనైనా సందర్శించిన దాఖలు ఉన్నాయా? లేదంటే ఇంకా ఎక్కడన్నా గుడ్లు వెనక్కి పంపించిన దాఖలు ఉన్నాయా మేడం? చిన్నపిల్లలు కదా. అసలు మీరు 10 తూర్లు మేము ఎంఈఓ ఆఫీస్కి వస్తే ఒక్క రోజు కూడా ఎంఈఓ ఆఫీస్లో ఉండరు.
ఒక నిమిషం, మీరు అడిగిన దానికి నేను చెప్తాను. పోయినసారి కూడా ఇది అడిగారు క్వశ్చన్. ఇదంతటికి మన
అన్న ఒకసారి ఏమనుకోద్దండి దయచేసి. మీటింగు ఎంపీటీసీలు సర్పంచులు మీటింగ్ జరుపుతున్నారు, వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్తారు. నేను మీకు మీటింగ్ స్టార్ట్ చేసిన ఒక రిక్వెస్ట్ చేసిన, మీది ఏమైనా కంప్లైంట్ ఉంటే త్రూ ఎంపీటీసీ ద్వారా రైజ్ చేయండి సార్ అని చెప్పేసి. అదర్వైజ్ మీరు రైజ్ చేయలేకపోతే కనీసం ఒక లెటర్ రూపంలో ఇక్కడ ఇస్తే డైరెక్ట్గా ఇక్కడ చైర్మన్ గారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడిస్తారు.
సార్, మీడియా పరంగా మేము అడిగే రైట్స్ ఉన్నాయి సార్.
దయచేసి మీరు అడగండి, నేనే కాదు ఇది మీటింగ్లో దయచేసి అడగద్దండి, మీరు బయట అడగండి, నేనేం కాదనడంలా.
అసలు దొరికితే కదా సార్ ఫస్ట్.
ఇప్పుడు ఎంపీటీసీలో మీటింగ్ జరుగుతుంది, సర్పంచులు ఉన్నారు, మనం మాట్లాడితే కనుక అది మీటింగ్ అన్యత అయిపోతుంది. దయచేసి మీరు అర్థం చేసుకొని నేను మాట్లాడండి.
ఫస్ట్ ఆఫీస్లో కాదు సార్, ఫస్ట్ ఆఫీస్లో దొరికితే కదా ఈరోజు దొరుకుతారు.
బయట మాట్లాడండి దయచేసి. ఎంపీటీసీ మీటింగ్ ఎంపీటీసీ వరకు మాట్లాడండి మరి దయచేసి. మరి మీరు కూడా నేను కూడా చెప్పేది ఏమంటే ఎంపీటీసీ మీరు చేయాల్సిన పని రాదు అసలు. వాళ్ళు క్వశ్చన్ రైజ్ చేస్తున్నారంటే తప్పు మన దగ్గర కూడా ఉందని చెప్పేసి అర్థం చేసుకోవాలి.
సెప్టెంబర్ వరకు ఎండిఎం బిల్స్ కుకింగ్ కాస్ట్ కానీ హానరోరియం కానీ అన్నీ కూడా సెప్టెంబర్ వరకు క్రెడిట్ అయ్యాయి. మరి పిల్లవాడు కూడా అంటే ఇంటి దగ్గర పిల్లవాళ్ళకి ఏం చెప్తారంటే సీజనల్ వ్యాధుల పట్ల మేము కూడా చెప్తూ ఉంటాము. విజిట్కి వెళ్ళినప్పుడు కూడా చూస్తుంటాము ఆ స్కూల్ పరిసర ప్రాంతాలు ఎలా ఉంటాయని. తర్వాత మీరు కూడా ఇంటి దగ్గర కొంచెం చర్యలు తీసుకోండి పిల్లలకు నీట్నెస్ విషయంలో. తల్లి తండ్రి వాళ్ళు చెప్పిన మాట పిల్లలు వింటారు. ఎండాకాలంలో ఏమైంది, కుళ్ళి పోయేటటువంటి మాదిరి వాసన వస్తుంది. అదే చలికాలం అయితే కొంచెం సైజ్ అయితే చిన్నగా ఉంది అన్నాడు. మేము DO గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ విషయం మీద పరిష్కారం చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామన్నా. Thank you.
ఎందుకంటే ఇక్కడ ఎంత శానిటేషన్ చేసినా ఏం చేసినా కానీ మనకు డెంగ్యూ కేసెస్ జనాలు మాత్రము ఎక్కువనే అవుతున్నారు. ముఖ్యంగా దీని ప్రాబ్లం ఏమంటే కనుక అవగాహన లోపం ఉంది. కాబట్టి దయచేసి మీకు పీటీ క్లాస్లో ఏదో ఒక హాఫ్ అన్ అవర్ పిల్లలకి ఎట్లా డెంగ్యూ వస్తుంది, ఎట్లా మలేరియా వస్తుంది, వాళ్ళ ఇంటికాడ ఎలా శుభ్రత ఏర్పాటు చేసుకుని ఉండాలని చెప్పేసి ఒక half an hour class weekly once అన్న తీసుకుంటే కనుక వాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళకి చెప్తారు. పిల్లలకి ఇప్పుడు పెద్దవాళ్ళు మనం చెప్పేదానికంటే పిల్లలకి ఈజీగా మైండ్కి ఎక్కించగలం మనం. కొద్దిగా దాని మీద అవగాహన కల్పించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను మేడం, ఒక క్లాస్ తీసుకోమని చెప్పేసి. రిగార్డింగ్ అన్నగారు అడిగినట్లు డెత్స్ మీద కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేయండి. ఎందుకంటే పోయినసారి 3 months back కూడా సేమ్ ఇష్యూ రైజ్ అయింది. మళ్ళీ ఇంకోసారి రైజ్ అయిందంటే మనం అది కొద్దిగా తీవ్రంగా మనం పరిగణించాల్సిన పరిస్థితి ఉంది మేడం.
ఆఫీసు చుట్టూ తిరిగినాం, తిరిగి తిరిగి యాసకు వచ్చి కూకున్నాం. ఈ రోజు దొరుకుతారు.
అన్న మీరు దయచేసి అన్న ఏమనుకోదండి, లెటర్ మాకు ఇచ్చేసేయండి అన్న, మేము మా తరఫున మేము పంపిస్తాం, డిపార్ట్మెంట్ తరఫున మేము పంపిస్తాం, మీరు తిరగాల్సిన అవసరం పడదు.
నేను లెటర్ రాస్తాను.
హెల్త్ మీద ఏ విధంగా ఉండాలి అని ప్రతి ఒక్క ప్రోగ్రామ్ గవర్నమెంట్ నుంచి వచ్చినది కానీ కాకపోక మన స్కూల్లో ఎలా ఉండాలి అనేది అందరూ కూడా హెడ్ మాస్టర్లు చర్యలు తీసుకుంటున్నారు. నేను చెప్పడం ఏంటంటే 40% చేయడం లేదు మా హెడ్ మాస్టర్లు కూడా, మిగతా 60% వరకు చేస్తున్నారు. ప్రేయర్లోనే చెప్తున్నారు వాళ్ళ విషయాలని.
త్రాగునీటి సంబంధించి మన మండలంలో కంప్లీట్గా మొత్తం అన్ని విలేజ్ కలుపుకుంటే పీడబ్ల్యూ స్కీమ్స్ అంటే 54 ఉన్నాయి. పీడబ్ల్యూ ప్రొటెక్టెడ్ వాటర్ సప్లై. ఇది ఏంటంటే పంప్ సెట్ నుండి ఓహెచ్ఎల్ ట్యాంకుకు పంపింగ్ చేసి అక్కడ నుండి గ్రావిటీ ద్వారా విలేజ్లకి డిస్ట్రిబ్యూషన్ ద్వారా ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ద్వారా సప్లై చేసేది పీడబ్ల్యూ స్కీమ్ అంటాము. ఇలాంటివి మనం మొత్తం మండలం మీద ఒక 54 ఉన్నాయి. అన్నీ పనిచేస్తున్నాయి ప్రస్తుతం. ఎక్కడ కూడా బోర్డు ఎండిపోలేదు. సవాలు మంచిగా ఉండడం వల్ల ఎక్కడ ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఎంపీడబ్ల్యూ స్కీమ్ ఈ 58 55 ఉన్నాయి. ఎంపీడబ్ల్యూ స్కీమ్ ఏంటంటే సిస్టమ్స్ అంటే బోర్, ఒక చిన్న బోర్
ఉపయోగపడితే రన్నింగ్లోకి తీసుకొస్తే సమ్మర్ వస్తుంది, ఉన్న సమస్యతో పాటు ఇంకా మనం ఫ్యూచర్ ప్రజలు వచ్చి మన మీద పడకుండా ప్రజలకి ఇబ్బంది లేకుండా ఈ 2 నెలల్లో చేయించుకుంటే మనం మెయిన్గా ఉపయోగపడేది మనకు ఫిబ్రవరి నుంచి జూన్ వరకు. అవి ఎక్కడున్నా మండలంలో ఎక్కడున్నా టౌన్లో అయితే 2-3 కనిపిస్తున్నాయి, నేను దాని గురించి తిరిగినా చెప్తున్నాను. మండలంలో ఉండేటివి రన్నింగ్లోకి తీసుకొస్తే ప్రజలకి ఇబ్బంది ఉండకుండా సౌకర్యాలు. ఇంకోటి ప్రపోజల్ ఏం పెట్టలేదంటున్నారు, సరే అది ఫైన్. కానీ వెల్దుర్తిలో డ్రైనేజ్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. ఈ డెంగ్యూ రోగాలు రావడానికి కారణం మెయిన్ అవే, మన డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేకపోవడమే. సో ఆ డ్రైనేజ్ వ్యవస్థని మనం ఫుల్ఫిల్ చేసుకొని ఆ గేట్ల కాడ నుంచి ఉన్న పోలీస్ స్టేషన్ వరకు కట్టుకొని సందులు చిన్న పిల్లలు అందరూ ఎంత చిన్న పిల్లలు ఉన్నారో వాళ్ళు ఎంతమంది మన వెల్దుర్తి సిహెచ్సిలోనే ఎన్ని కేసులు వస్తున్నాయో మనం నిన్ననే సార్ గారితో మాట్లాడాను, ఆయన రోజుకి కేసులు పెరుగుతున్నాయని అన్నారు. సో అది మన లోపం వల్లనే కాబట్టి ఆ డ్రైనేజ్ మీరు అర్జీలు పెడితే మేము పైన అప్రూవల్ చేయించుకుంటాం. మీరు వాళ్ళు పెట్టలేదు వాళ్ళు అడగలేదు అని చెప్పి చెప్తే మేము మీరు ఇక్కడ అప్రూవల్ అర్జీలు పెడితే ఎంత బడ్జెట్ అలా చేయాలని దాన్ని బట్టి మేము అప్రూవ్ చేయించుకుంటాం. ఈ రెండైతే కొంచెం ఫాస్ట్గా చేసి, నేను ఆల్రెడీ ఇప్పుడు కాదు ఫస్ట్ టైం కాదు మీకు చెప్పడం, third attempt.
చేస్తాం.
So please kindly.
చేస్తాం. యూనిట్ చైర్మన్ గారు అడిగిన దానికి ఏంటంటే మనకు మెయిన్గా విలేజ్లో వెల్దుర్తి విలేజ్ తీసుకుంటే మేజర్ పంచాయతీ మనకు ఎక్కువ ఈ డ్రైనేజ్ ప్రాబ్లం అంటే మెయిన్ అలాగే మెయిన్ రోడ్ కూడా కొంత పార్ట్గా ఎస్బీలో చేశాము. ఇప్పుడు మళ్ళీ శాంక్షన్ రాలేదు అది యాక్చువల్ శాంక్షన్ వస్తే
అదే సార్ మనం అప్రూవల్కి
అంటే అడగాలి, గవర్నమెంట్ అడగదు.
టోటల్గా మన మండలంలో అంగన్వాడీ కేంద్రాలు 63 ఉన్నాయి. వీటిలో మినీ ఒకటి ఉంది, మెయిన్ 62 సెంటర్స్ కొనసాగించడం జరుగుతుంది. వీటిలో మొత్తము అద్దె భవనాలు వచ్చేసి 29 ఉన్నాయి. అలాగే అంగన్వాడీ కేంద్రాలు రెంట్ ఫ్రీ బిల్డింగ్ అంటే స్కూల్ ప్రైమిసెస్లో నడుపుతున్న బిల్డింగ్లు మనకు 13 రన్ అవుతున్నాయి. సో రెంటెడ్ బిల్డింగ్స్ వచ్చేసి మనకు 21 ఉన్నాయి. టోటల్గా మనకు అంగన్వాడీ సెంటర్స్లో 63 గాను ఇది మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్లో ఉన్నాయి. అలాగే ఐసిడిఎస్ తరపున మన మండలంలో లబ్ధిదారులు సర్వీసెస్ తీసుకున్నటువంటి గర్భవతులు 505 మంది గర్భవతులు ఉన్నారు. బాలింతలు 371 ఉన్నారు. టోటల్గా టీహెచ్ఆర్ ఇంటికి డిస్ట్రిబ్యూషన్ ద్వారా 6 నుంచి 3 సంవత్సరాల లోపు పిల్లలు 2414 మంది లబ్ధి పొందుతున్నారు. అలాగే ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ 3 నుంచి 6 సంవత్సరాల లోపు అనుబంధ పోషకాహారం తరపున, అలాగే పూర్వ ప్రాథమిక విద్య కొనసాగిస్తున్నటువంటి పిల్లలు 1392 మంది పిల్లలు సర్వీసెస్ జరుగుతున్నాయి. వీటితో పాటు మనకు ఈ 6 నెలల ప్రోగ్రెస్లో ప్రతి జెడ్పీ హై స్కూళ్ళలో మనము బేటీ బచావో బేటీ పడావో, అలాగే గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ పట్ల వాళ్ళకు అవగాహన సదస్సులు అనేది కొనసాగించడం జరిగింది.
బోగోలు సెక్రటరీ బయట ఉన్నాడా? రమ్మని చెప్పండి. నెక్స్ట్ వేరేముల వెల్దుర్తి సెక్రటరీ 6/3కి పైప్ అది ఒకసారి చూడండి, రాసుకోండి. వెల్దుర్తి 6/3. ఇదేందమ్మా ఇది మళ్ళీ బోయినపల్లి, బోయినపల్లి శేఖర్ పిలిచారమ్మా, బయట కూర్చున్నారు అనుకుంటా. రామల్లకోట మూడో సెంటర్ అంటమ్మా, పైప్ కనెక్షన్ ఉందంట, ట్యాప్ కనెక్షన్ ఉంది, కానీ నీళ్ళు రావడం లేదు, అదే కదా మేడం? దాన్ని రేపు చూసి నాకు రిపోర్ట్ చెప్పండి. ఎస్హెచ్ పేరేముల, పేరేముల ప్రియాంక సార్కి వీళ్ళందరినీ రమ్మని చెప్పండి, మళ్ళీ ఒకసారి రాసుకోండి.
సచివాలయం తరపున మహిళా సంరక్షణ కార్యదర్శి ద్వారా చైల్డ్ మ్యారేజెస్ అవగాహన సదస్సులు అనేది నిర్వహిస్తున్న తర్వాత కమిటీస్ అనేది ఫార్మేషన్ చేశాం సార్. ఒక 5 పంపించాం శాంక్షన్కి. మరి సైట్ అడుగుతున్నారు. సో ఎన్ఆర్ఈజీఎస్ తరపున కానీ మనకు ఏపీఐపి తరపున అడుగుతున్నారు సార్. దానికి కూడా రిక్వెస్ట్గా ఎంఆర్ఓ సార్కి లెటర్ పెట్టడం జరిగింది సార్. అలాగే మనకు ఎంపీటీసీ తర్వాత సర్పంచ్ సహకారంతో ఎక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే సహకారంతో పంచాయతీ తీర్మానం ద్వారా విఆర్ఓ ద్వారా మాకు ఒక సైట్ అవైలబుల్ ఇస్తే మేము ప్రపోజల్స్ పెట్టుకుంటామని అడుగుతున్నాం సార్. ఇది మహిళా శిశు సంక్షేమ శాఖ తరపున ఈ సమర్పిస్తున్నాం సార్. Thank you sir.
వీలైతే అంత తొందరగా చేపించండి.
సార్ మాకు ఐసిడిఎస్ కార్యాలయం రెంటెడ్ బిల్డింగ్లో జరుగుతుంది సార్. మాకు మన మండలంలో కొత్తగా గతంలో 3 ఇయర్స్ బ్యాక్ బైఫర్కేషన్ ద్వారా మనకు ఒక కొత్త ప్రాజెక్ట్ రావడం జరిగింది ఇక్కడ మండలంలో. దానికి సంబంధించి కూడా మేము ఒక 10 సెంట్స్ ఇవ్వండి గవర్నమెంట్ తరఫున మేము డైరెక్టరేట్ పెట్టి ఒక పర్మనెంట్ బిల్డింగ్ ఆఫీస్ ఉంటుంది అనేది కూడా లెటర్ ఇచ్చాం సార్. గతంలో ఒక 3 మంత్స్ బ్యాక్ ఇచ్చాం ఎంఆర్ఓ సార్ గారికి. ఆ విషయం కూడా తమ దృష్టికి ఇప్పుడు.
3 మంత్స్ బ్యాక్ ఇచ్చారు. ఇప్పుడు ఒకసారి ఇవ్వండి అమ్మా. ఈ మంత్లో ఇవ్వండి, నేను ఫాలో అప్ అయ్యి మీకు అది కూడా అలాట్ చేపిస్తాను.
ఓకే సార్, ఓకే సార్,
మీరు కూడా ఫండ్ మీరు తెప్పియండి.
అవును సార్, డైరెక్టరేట్ పెట్టేస్తే మేము పంపించుకుంటాం sir.
మేము ల్యాండ్ అలాట్ చేసే బాధ్యత మాది, బిల్డింగ్కి శాంక్షన్ తెప్పించుకునే బాధ్యత మీది, మీ department.
Thank you sir, thank you sir.
అయిన తర్వాత ఫేషియల్ మెంబర్స్ ఫేషియల్ కూడా తీయడం జరిగింది. అంటే ఈ మంత్ నుంచి మనకు నవంబర్ మంత్ నుంచి కూడా ప్రతి ఒక్క గ్రూప్ మీటింగ్ అనేది కూడా ఆ గ్రూప్ దగ్గర ఎక్కడైతే వాళ్ళ ప్లేస్ ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళేసి అక్కడే వాళ్ళు మీటింగ్ పెట్టుకునే ప్లేస్నే మేము జియో ట్యాగింగ్ చేయడం అనేది జరుగుతుంది. దాంతోపాటు లోన్స్ అనేటివి ఒకప్పుడు ఓన్లీ డాక్యుమెంటేషన్ అంటే బ్యాంకులలో వెళ్ళేసి వాళ్ళు తంబులు వేసుకొని అక్కడ ఏదన్నా అంటే ఒకరి అమౌంట్ ఇంకొకరు తీసుకోవడానికి చాలా అవకతవకలు అవన్నీ జరిగేటివి. కాబట్టి ఈ సిస్టమ్ అనేది మారుస్తూ మాకు మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మొత్తం కూడా వాళ్ళు తంబు వేస్తేనే, అంటే వాళ్ళు ఏ లోన్ అన్నా తీసుకొని, అది బ్యాంక్ లోన్ కావచ్చు, లేదా వాళ్ళ వ్యక్తిగత లోన్ కావచ్చు, లేదా వాళ్ళు శ్రీనిధి ఉన్నది ఎలాంటి లోన్ తీసుకున్నా ఆ మెంబర్ ఖచ్చితంగా ఆ గ్రూప్లో ఉన్న 10 మంది కూడా ఖచ్చితంగా థంబ్ సిస్టమ్ అనేది వేయాలి. అంటే వాళ్ళు థంబ్ వేస్తేనే ఆ గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళు ఏమైతే యాక్టివిటీ అడుగుతున్నారో ఆ యాక్టివిటీ అనేది జనరేట్ అయ్యి ఎంసీపీ అనేది రావటం జరుగుతుంది. అంటే డైరెక్ట్ వాళ్ళు వేసిన తంబుది సిసి లాగిన్కి వస్తుంది అనే వాళ్ళు డైరెక్ట్గా ఆ మెంబర్ వెళ్ళిపోయి వాళ్ళు చేసుకున్న ఆ యొక్క లోన్ది ఎంసీపీలు తీసుకొని అక్కడే డైరెక్ట్గా తీసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తున్నాం. దాంతోపాటు ఇప్పుడు మళ్ళీ ప్రతి ఒక్క గ్రూపు సభ్యురాలు వాళ్ళు ఏ గ్రూప్లో ఉన్నారు, వాళ్ళు సంఘంలో ఏర్పడినప్పటి నుంచి ఎంత అమౌంట్ ఉంది, వాళ్ళ పేరు మీద అసలు అప్పు ఎలాంటి అప్పులు ఉన్నాయని కొంతమందికి తెలియక మోసపోతుంటారు. అంటే ఆ మెంబర్ మీద అప్పు అనేది తెలియదు, కానీ వేరే వాళ్ళు ఆ మెంబర్ మీద తీసుకొని గతంలో అలా జరిగాయి. అంటే ఆమెకు తెలియకుండానే వేరే వాళ్ళు ఆ గ్రూప్ నుంచి డబ్బులు తీసుకొని కొంత ఈ మిస్అప్రోప్రియేషన్ జరిగిందనమాట. అవన్నీ కేసులు ఇది చేస్తూ ఇప్పుడు ఏమైందంటే ఆ మెంబర్కి ఒక యాప్ ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి మెంబర్ కూడా ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ మెంబర్ ఆ యాప్ను కానీ డౌన్లోడ్ చేసుకొని ఆమె ఎనీ టైం ఎప్పుడైనా కానీ వాళ్ళ భర్త కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ ఆమె ఇంతవరకు ఎంత పొదుపు చేసుకుంది అని, అది ఒకవేళ ఆమెకు చదువు రాకపోతే అది కొట్టడం రాకపోయినా కూడా వాయిస్ మెసేజ్లో అడిగితే కూడా చెప్పే విధానాన్ని తీసుకొచ్చారు. వ్యాపారవేత్త కావడానికి కూడా సబ్సిడీ స్కీమ్స్ అనేవి ఉన్నాయి కాబట్టి బ్యాంకు లోన్ ఒకవేళ గ్రూప్లో తీసుకున్నప్పటికీ కూడా ఆమె వ్యక్తిగత రుణాలు తీసుకోవడానికి కూడా సపరేట్గా ఈ యొక్క లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన ఎంపీటీసీ వాళ్ళు, తర్వాత సర్పంచులు, గ్రామాల్లో ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే కూడా మా ఆఫీసుకు కానీ లేదా వాళ్ళకి విషయాన్ని వాళ్ళ సంఘం వాళ్ళకి కానీ తెలియజేస్తే మేము ఎప్పుడు ఇప్పించడానికి రెడీగా ఉన్నాము. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఇప్పిస్తామని తెలియజేస్తూ, ఏమైనా మా డిపార్ట్మెంట్ నుంచి ఏమైనా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే అడిగితే, ఏదైనా కానీ సంఘానికి ఇస్తారు. ఏదైనా కానీ సంఘం ఫస్ట్ వాళ్ళని అడగాలి. ఆ సంఘం విననప్పుడు, ఆ సభ్యురాలు విననప్పుడు ఆ సంఘం డైరెక్ట్గా కేసు కూడా పెట్టుకోవడానికి అవకాశం. ఇక్కడ 10 మంది కలిసి మేము కూడా వస్తాం.
మీడియా మిత్రులు, పత్రికా విలేకరులు అందరికీ నమస్కారములు. వెల్దుర్తి సొసైటీ నుంచి కూడా ఆల్రెడీ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు చెప్పినారు, ఆర్బీకేల ద్వారా నడుస్తున్నాయి, యూరియా ఇవ్వడము, విత్తనాలు పంచడము, అది సొసైటీ ద్వారా కూడా ఆర్బీకేల ద్వారానే నడుస్తున్నాయి. ప్రజలు సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ మీ ఊర్లలో ఎవరికైనా లోన్లు కావాలంటే మన బ్యాంకులు ఇచ్చినట్లే ఎస్బీఐ కానీ యూనియన్ బ్యాంక్ కానీ మన మండలంలో ఉండే ఆ బ్యాంకులే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు అదే రేటుకే రైతులకి క్రాప్ లోన్లు ఇస్తున్నారు. అదే వడ్డీ పర్సెంట్కే ఇంకా ఏమన్నా చెట్లు పెట్టుకోవడానికి కానీ ఏ బ్యాంకులు స్కీములు ఇస్తున్నాయో అదే బ్యాంకుల కింద కూడా మన సొసైటీ బ్యాంక్ ఇస్తుంది. సో మీరు సొసైటీ బ్యాంక్లో కూడా లోన్లు తీసుకోవచ్చు. మనకి బడ్జెట్ కూడా అలాట్ చేస్తున్నారు, ఇంకా అయిపోయినా కానీ ఇంకా అలాట్ చేస్తూనే ఉంటారు. సో ఇది కంటిన్యూస్ రికరింగ్ ప్రాసెస్. సో దీనికి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా లోన్లు తీసుకోవచ్చు. అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఒక వినతి, ఆల్రెడీ మేము కంప్లైంట్ రైజ్ చేసాము వచ్చినప్పటి నుంచి. ఇప్పుడు మీరు రెండో ఏఈ గారు అనుకుంటా, ఎలక్ట్రిసిటీ పోల్లు మార్చాలని చెప్పి చెప్పాము. అది కొంచెం తొందర చేసుకుంటే వానాకాలం అయిపోయింది, మీకు పెద్ద ఎటువంటి ఇష్యూ లేదు కాబట్టి ఆల్రెడీ ఒక షాక్ ఇన్సిడెంట్ కూడా మనం కన్సిడర్ చేసుకున్నాము, మీరు ఫాలో అప్ అయి ఉంటారు. ఆ లైట్లన్నీ స్ట్రీట్ లైట్స్ అన్నీ మార్చుకొని కొంచెం పద్ధతిగా చేసుకుంటే, అట్లనే బ్రహ్మగుండంలో కూడా కొత్తగా ఒకటి వేసినారు ఇప్పుడు, దాంతోపాటు ఇంకోటి అడిషనల్గా కూడా రిక్వెస్ట్ పెట్టారు రీసెంట్గానే, అది మీ దృష్టికి వచ్చి ఉంటుంది మేడం. దానితో పాటు తేరు ముందు పోల్స్ నిరుపయోగంగా అటుపక్కన ఉన్నాయి, ఆ పోల్స్ ఎక్కడా పనికి రాకుండా ఉన్నాయి. సో ఆ పోల్స్ని మీరు తేరు ముందుకు గాన మార్పించుకుంటే లేదా కొత్త పోల్స్ వేసారంటే నైట్ పడుకోవడానికి ఆ 3 రోజులు శివరాత్రి, అది కూడా తొందరగా మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. అదైతే పాయింట్ రేస్ చేసి తొందరగా కంప్లీట్ చేసుకుంటే మేము మా ఎమ్మెల్యే గారి తరపు నుంచి మేము ఫండ్స్ తెప్పించుకునే బాధ్యత మాది.
ఇంకో విషయము, పంచాయతీ సెక్రటరీలకి గ్రామాలలో ఫండ్స్ కొంచెం జాగ్రత్తగా అనవసరమైన వాటిలకు వాడకుండా గ్రామ సీసీ రోడ్లకు, గ్రామ డెవలప్మెంట్ కోసం వాడి సొంత ప్రయోజనాల కోసం వాడకుండా చేసుకుంటే మరీ మంచిదని చెప్పి విన్నపించుకుంటున్నాను. మా దృష్టికి వచ్చింది. ముఖ్యంగా ఇప్పుడు వెల్దుర్తి సమస్యకు వస్తే వెల్దుర్తిలో డ్రైనేజ్ వ్యవస్థ ఇంకా కొంచెం మెరుగుపరచాలా. 50% చేసినారు, ఇంకో 50% ఎక్స్ట్రా అడిషనల్గా చేస్తే మన ఊరే బాగుంటుంది, మనకే మీకే నిధులు వస్తాయి.
14 వార్డులో ఇది ఉందన్న ప్రాబ్లం. 14 వార్డులో మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ కొలాప్స్
చెత్త సేకరణ సొసైటీ ఆఫీస్ ప్రెసిడెంట్ని నేనే, నా ఆఫీస్ ముందే చెత్త కనిపిస్తుంది. ఇక్కడ ఎవరన్నా అడిగితే నేనేం చెప్పుకోవాలో చెప్పండి. ఇప్పటికీ మీ దగ్గర మీ దృష్టికి కూడా తీసుకొచ్చినాను. జనరల్ ఫండ్ కింద ఎంత ఉంది, ఎక్కడ ఏం చేస్తున్నారు, ఆ నిధులన్నీ మీకు బయటికి నాకేం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలకు చెప్తే మనం ఎక్కడ ఎక్కడ వాడుకోవాలా, ఎన్నో సమస్యలు ఉన్నాయి కదా, మీకే తెలుసు. స్ట్రీట్ లైట్లు చాలా చోట్ల పనిచేయట్లేదు. ఈరోజు కూడా నేను మార్నింగ్ విజిట్ చేసి వచ్చాను. 5th వార్డులో ఎక్కడ స్ట్రీట్ లైట్స్ లేవు. 5th వార్డులో అశోక్ ఇంటి దగ్గర ఒక పోల్ ఉంది, అటు పక్కన అంత కళ్ళాలు ఉన్నాయి, అటు పక్కన 2 వేయండి అశోక్ ఇంటి దగ్గర. ఇంకోటి వార్డులో పైకి పోయే 14th వార్డుకి కనెక్ట్ అయ్యే దగ్గర కళ్ళాల దగ్గర కూడా ఒక 10 ఇల్లులో 15 ఇల్లులో ఉన్నాయి. వాళ్ళు కూడా పాములు వస్తున్నాయని చెప్పి కంప్లైంట్ ఉంది. అది కూడా చేసేసుకుంటే మనము పెండింగ్ ఉన్న వర్క్లన్నీ స్ట్రీట్ లైట్స్ కొంచెం పారిశుద్ధ్యం మీద వహిస్తే ఈ డెంగ్యూ కేసులు తగ్గుతాయి, మనం మంచిగా చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు.
హార్టికల్చర్ గతంలో ఎవరైనా నాటుకునే వాళ్ళంటే నాటుకున్నారని చెప్పాము. 300 శాంక్షన్ తీసుకోవడం జరిగింది. 195 మంది రైతులను ఐడెంటిఫై చేయడం జరిగింది. మొక్కలు వేసుకుంటున్నారు, అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు కొంతమంది ఏమంటే మరి పంటలు వేసుకున్నాం సార్, మాకు ఇప్పుడు కాదని చెప్తున్నారు. దాదాపుగా మనకు ఒక 30 ఎకరాలు 40 ఎకరాలు తేడా ఉందన్నమాట. అంటే ఆ రైతులు అప్పుడు శాంక్షన్ తీసుకున్నారే కానీ అప్పుడు మేము చేసుకున్నాం సార్ అని పంట పొలాలు వేసుకున్నారు. ఇప్పుడు ఉల్లిగడ్డ తీసేసినారు, పత్తి తీసేసినారు. ఏమైనా అవకాశం ఉంటే చేసుకున్నాండి, శాంక్షన్ అవుతున్నాయి. చేసుకుంటే మేము బిల్లులు ఇస్తాం. ఇప్పుడు నాటుకున్న కాడ నుంచి బిల్లులు ఇస్తాం. అలా ఎందుకు వెయిట్ చేసుకుంటారు 3 సంవత్సరాలు? కాబట్టి ఎవరైనా రైతులు మీకు అట్లా ఉంటే మా ఫీల్డ్ అసిస్టెంట్లు ఉంటారు, టెక్నికల్ అసిస్టెంట్లు వస్తారు. మన ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా మీరు గ్రామ సభ పెడతారు కాబట్టి రైతులు మీరు తెలియపరచాలని మనం కోరుకుంటున్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే ప్లానింగ్ ప్రాసెస్ సంబంధించి కొత్తగా అంటే బడ్జెట్ తయారు చేసుకుంటాం కదా ప్రతి సంవత్సరము. మనం ఈ సంవత్సరాన్ని రేపు ఏప్రిల్ నుంచి మనం పనులు స్టార్ట్ చేసుకోవాలంటే బడ్జెట్ తయారు చేసుకోవాలి. బడ్జెట్ తయారు చేసుకోవాలంటే ఆ గ్రామంలో ఎంతమంది ఉపాధి పనికి వస్తారు, ఎన్ని జాబ్ కార్డులు ఉన్నాయి, ఎన్ని వర్కులు సరిపోతాయి, 100 రోజులకు ఎంత డబ్బు సరిపోతుంది అనేసి మనం ప్లాన్ చేసుకుంటాం. దాని ప్రకారం ఎన్ని వర్కులు గుర్తించాలా, ఎంతమంది పనికి వస్తారు అనేది మనం ప్లాన్ చేసుకొని ఎక్కడెక్కడ వర్కులు ఉన్నాయి, ఏ వాగులో ఉన్నాయి, గుంతలు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఊరు బయట ఉన్నాయి అనేది అన్ని ఐడెంటిఫై చేసుకుంటాం. కాబట్టి వాటన్నిటిని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు ముగ్గులు వేయాలి. అంటే ముగ్గులు ఎందుకు వేస్తారు తెలుసా? గత అనేటివి ఉండేటివి, అవే మన ఊరు ఉండేటివి ఒక చోట గ్రౌండ్లోన ముగ్గులు వేసేసి ఇక్కడ ఏముంది, ఇక్కడ ఈ సోషల్ మ్యాప్లో ఏమున్నాయి, ఊర్లో ఏమున్నాయి, విలేజ్లో ఏమున్నాయి అనే వర్క్లు ఐడెంటిఫై చేసి రాస్తాం. అది కూడా ఉంటుంది. తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఒక 10-15 రోజులు మన ఊర్లోనే ఒక 4-5 రోజులు ఉంటారు. అది అయిపోయిన తర్వాత ఫైనల్ గ్రామ సభ పెడతారు. పెట్టిన తర్వాత ఫైనల్ గ్రామ సభ మీకు అందరికీ ఆమోదం అయితే అప్పుడు సర్పంచ్, పంచ సెక్రటరీ, జన ఊరు ప్రజలందరూ కలిసి సంతకాలు పెట్టి అది అప్రూవ్ తీసుకొని మనం శాంక్షన్ పంపిస్తాం, తీర్మానం చేసేసుకొని. ఓకేనా? మీరు సహకరించాలండి సర్పంచులు, ఎంపీటీసీలు. ఈకేవైసీ లేకుండేది అంటే జాబ్ కార్డులకు పనికి వచ్చే వాళ్ళు, మనం జాబ్ కార్డులకు పేమెంట్ చేసేవాళ్ళము, మస్టర్ రాసుకునేసి కూలీలు ఫోటో తీసుకునే వాళ్ళము, పని దగ్గర కొలతలు ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు అలా లేదు, ఈకేవైసీ చేసుకోవాలి. ఇప్పుడు రేషన్ కార్డుకి మనం ఈకేవైసీ ఎలా చేసుకున్నామో ప్రతి జాబ్ కార్డుకి ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటేనే వాళ్ళకు డిమాండ్ కానీ డబ్బులు కానీ వస్తాయి. అంటే అందులో మనకు 31,000 మనం చేసాం. అంటే దాదాపుగా 75% మనం ఇప్పుడు వరకు చేసాం. ఇంకా 25% మనకు బ్యాలెన్స్ ఉంది. ఆ 25% ఎంతమంది ఉన్నారంటే 6,650 మంది ఇంకా మనకు బ్యాలెన్స్ ఉన్నారు. అంటే ఎందుకు ఉన్నారు? వాళ్ళు ఊర్లో ఉన్నారా, ఊర్లో లేరా, అసలు వాళ్ళు ఎవరు కరుపని కార్డు ఎదుర్కొని తీసేస్తారు. అంటే ఇది మనం చెప్పేది కాదు, సొంతంగా పైనుంచి కేంద్ర ప్రభుత్వమే మనకు ఇచ్చినటువంటి టార్గెట్. అంటే ఖచ్చితంగా ఈ కేవైసీ చేయించుకోవాలి. ప్రతి జాబ్ కల్లా ఇద్దరు ముగ్గురు ఉంటే ఆ ముగ్గురు కూడా ఈ కేవైసీ చేయించుకోవాలి. ఈ కేవైసీ చేసుకుంటే మాత్రం వాళ్ళకి డబ్బులు వస్తాయి. చేసుకోకుంటే వాళ్ళకి జాబ్ కార్డు ఉండదు, ప్లస్ వచ్చేసి డబ్బులు రావు, వాళ్ళు పనికి తీసుకోదు, కంప్యూటర్ తీసుకోదు. తర్వాత వచ్చేసి సార్ మమ్మల్ని ఎట్లా డిలీట్ చేశారు సార్ అంటే అట్లా కుదరదు. ఇంకోటి వాళ్ళకు కూడా క్లారిటీగా చెప్పేసినాము క్లియర్గా, ఏమని వాళ్ళు ప్రభుత్వాలు చూడొద్దండి, ఈకేవైసీ అనేది అందరికి చేయాల్సిందే. జాబ్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి ఈకేవైసీ చేయాల్సిందే. ఇక్కడ వైసీపీ ప్రభుత్వము, టీడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అలాంటి ప్రభుత్వాలు లేవు, అంతా ఒకటే ప్రభుత్వమే, గవర్నమెంట్ ప్రభుత్వము. మనం వాళ్ళ దగ్గర పనిచేస్తాం కాబట్టి అందరికీ చేయాలని చెప్పాము. కాబట్టి దాని ప్రకారం ఎవరైనా చేయకుండా ఉన్నా, లేదు వాళ్ళు మీ దగ్గరికి రాకున్నా, మీరు ఏదైనా మాకు చెప్తే మేము పర్సనల్గా మాకు టెక్నికల్ అసిస్టెంట్ పంపించి మీ ఇండ్ల దగ్గరకు లేకుంటే పంచాయతీ ఆఫీస్ కాడికి పంపించి అవి కూడా ఈకేవైసీ చేస్తాం.
కానీ అట్లాంటి పనులు ఏమి లేవా?
రైతులకు అనుసంధానం చేసినాం సార్.
రోడ్లకు అవన్నీ కూడా శాంక్షన్ చేశారు కదా.
రోడ్లకు మనం పెట్టినాం. వచ్చేసి మనకు ఫ్లాట్ అనేది ఒకటి ఇస్తారు. గతంలో
రోడ్లు అనేటువంటి చాలా అవసరం ఉన్నాయి.
కాదు, పాత పనులు చేయమని చెప్పు.
చుట్టుముట్టు చెట్లు ఉన్నాయి. ఆ చెట్లను కూడా కొట్టేసి అన్ని చేస్తే కూడా గ్రావెల్ తోలిస్తే కూడా బాగుంటుంది సార్.
అదే కదా గతంలో పాత పనులు చేయమని చెప్తున్నావు.
తర్వాత మనకు ఈకేవైసీ అనేది ఖచ్చితంగా పంచుల్ని దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళకి మాత్రమే ఫోటో తీసుకుంటుంది, వాళ్ళకి మాత్రమే డబ్బులు.
మంచిర్యాల ఈ ఖచ్చితంగా యాదగిరి పెరిగినాయి, గుడులు అట్లా కాదు, దేవస్థానానికి జనాలు పెరుగుతారు.
గతంలో ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు పెట్టినాక లేదు. ఈకేవైసీ ఎందుకు చేయమంటున్నారంటే పనికి ఎవరైతే వస్తారో జెన్యున్గా వాళ్ళకి కళ్ళు మాత్రం తీసుకొని అక్కడే పని దగ్గరే రెండు పూటలు, ఉదయం ఒక పూట, సాయంత్రం ఒక పూట, రెండు పూటలు తీసుకుంటేనే ఈకేవైసీలో ఫోటోలు రెండు.
పైన అది చెరువు ఉంది కదా, అక్కడ నీళ్ళు వస్తాయి.
మనం డ్యూటీకి వచ్చేటప్పుడు ఉదయం వచ్చేటప్పుడు క్యాప్చర్ చేసుకుంటాం, ఆఫీస్ కాడికి 10 లోపు వస్తే. మరి సాయంత్రం 5 గంటలప్పుడు వెళ్ళేటప్పుడు చేసుకుంటే మళ్ళీ కూడా అదే పరిస్థితే. ఎవరైతే పనికి వస్తారో వాళ్ళకి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇప్పుడు అవకతవకలు జరగక ఎటువంటి అవకాశం లేదు. ఇంకోటి, చేసిన దాంట్లోనే పనులు చేస్తారు కదా. ఇప్పుడు ప్లానింగ్ ప్రాసెస్లో ఫ్లాట్ యాప్ అని ఒకటి పెట్టినారు మరి కొత్తగా. చేసిన దగ్గర మళ్ళీ పని చేయరాదు, అదే గుంతలోనే చేయరాదు, కొత్తది పని చేయాలా అని చూపిస్తుంది. ఫ్లాట్ యాప్ అంటే ఒకటే పని.
వాళ్ళకు మేడం గారికి చెప్పి వాళ్ళకు ఇంటిమేషన్ చేయడమో లేకుంటే చట్టపరమైన మేడం ఏం చర్యలు తీసుకుంటారో వాళ్ళు తీసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి మన దేవాదాయ శాఖ తరఫున మాత్రం మన తరఫున మన మండల తరఫున అయితే ఇన్విటేషన్ పెట్టలేదు సార్. మీరు చెప్పినట్లు ఈసారి దేవాదాయ శాఖ వాళ్ళని కూడా ఇక్కడ అంటే మీరు చెప్పినట్లు తప్పకుండా ఈవో గారిని కూడా ఇక్కడికి హాజరు కావాల్సిందిగా మనము లెటర్ పెడతాం సార్ వాళ్ళకు కూడా. ఇది రిగార్డింగ్ మీరు చెప్పిన అబ్సెంటీస్ గురించి అమ్మ మీరు.